అనపగింజలతో Pithakapappu చారు ప్రిపేర్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక్కడ నేను కుక్కర్లో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర బాగా మరిగి మగ్గించుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు అనేది ఇక్కడ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు రెండు టమాటాలని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటాలు అనేటివి మెత్తగా మగ్గేంత వరకు మనం ఇలా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పొటాటోని ఇక్కడ చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి బంగాళాదుంప వేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుసుకున్న తర్వాత ఇందులోకే ముందుగానే కడిగి పెట్టుకున్న అనపగింజల్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు తింటాం కాబట్టి అది ఈ సంక్రాంతి సీజన్లో చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ఇది గ్యాస్ ట్రబుల్ అని ఎక్కువగా ప్రిఫర్ చేయరు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దోశల్లోకి, పూరీలోకి, సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇందులోకి ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకే ముందుగానే కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకొని ఇలా పాలని సపరేట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పాలు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఒకసారి ఇలా పాలు వేసి చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పాలు చాలా బాగుంటుంది. ఇందులోకి కారానికి తగినంతగా నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా పుదీనా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే చాలు. వేడి మీద అదే మనకు మెత్తగా ఉడికిపోతుందండి పప్పు అనేది. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇక చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చెక్ చేసుకొని ఉప్పు కారం అయిందో లేదో మళ్ళీ యాడ్ చేసుకొని తక్కువ ఉంటే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇచ్చండి. అంతేనండి, చాలా బాగుంటుంది. దోశల్లోకి, పూరీలోకి ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.